నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో మూడో రోజు నిరాహార దీక్షలో శిరోమణి మాట్లాడుతూ 8 గంటల పని మరియు పెన్షన్తో సహా అన్ని ప్రయోజనాలను మంజూరు చేయాలి. సీనియర్ జీడీఎస్ ఉద్యోగులకు 12, 24, 36 సంవత్సరాల సర్వీసుకు అదనపు ఇంక్రిమెంట్లు మంజూరు చేసి ఆర్థిక ఉన్నతి కల్పించాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలు పెంచాలి. గ్రాట్యుటీ 5 లక్షలు పెంచాలి. పెయిడ్ లీవ్ను 180 రోజుల వరకు దాచుకుని నగదును మార్చుకునే సౌకర్యం కల్పించాలి. జీడీఎస్లకు మరియు వారి కుటుంబ సభ్యులకు వైద్య సౌకర్యం కల్పించాలి. ఈ కార్యక్రమంలో B Shiromani first president, N Nagaiah BPM, P Ashok Babu BPM, E Narsareddy GDS, P Hanumareddy BPM తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
నా పేరు శిరోమణి, జీడిఎస్ ఉద్యోగి, నారాయణఖేడ్ ఎస్ఓ నుంచి మాట్లాడుతున్నాను. ఇది మూడో రోజుకు సమ్మె కొనసాగుతుంది. మా డిమాండ్లు ఒప్పుకునేంత వరకు మేము కమలేష్ చంద్ర కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, వీళ్ళకు న్యాయమైన కోరికలు చేయాలని చెప్పేసి ఆ కమిటీ రిపోర్ట్ను అమలు చేసేంత వరకు మనం సమ్మె విరమించేది. మేము సమ్మె చేస్తాము, మా డిమాండ్లు మాత్రం ఒప్పుకునేంత వరకు వదిలేది లేదని మేము చేసేసి జీడిఎస్ తరఫున మేము గట్టిగా పోరాడుతున్నాము. ప్రతి ఒక్క జిల్లా నుండి దేశవ్యాప్తంగా జీడిఎస్లు అందరూ గట్టిగా పోరాడుతున్నారు. కాబట్టి ఈ గట్టిగా పోరాటాన్ని మన కేంద్ర ప్రభుత్వం గమనించి మన న్యాయమైన కోరికలను కంపల్సరిగా నెరవేరాలని చెప్పేసి మేము ఖచ్చితంగా అమలు చేసేంత వరకు ఈ సమ్మెను విరమింపజేయమని ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు నాగయ్య, రుద్రార్ బీపీఎం. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో ఈరోజు మూడో రోజు మేము నారాయణఖేడ్ నుంచి కూడా మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. మా డిమాండ్లు ఏంటంటే, మాకు ఇచ్చినటువంటి ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు నెరవేర్చలేదు కాబట్టి మేము సమ్మె చేస్తున్నాము. సమ్మెకు కారణం ఏంటంటే, మాకు సీనియారిటీని బట్టి కొన్ని ఇంక్రిమెంట్లు ఇస్తామని గవర్నమెంటే ఒప్పుకుంది ఇంతకుముందు, వాటిని అమలు చేస్తలేదు. ఆ యొక్క ఇంక్రిమెంట్లు ఏంటంటే 12 సంవత్సరాలు, 24 సంవత్సరాలు, 36 సంవత్సరాలు సర్వీస్ ఉన్న వాళ్ళకు ఇంక్రిమెంట్లు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఆ ఊసే ఎత్తడం లేదు. మరి ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించి మాకు తగినటువంటి న్యాయం చేకూర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
నేటికి మూడో రోజు సమ్మె. పోస్టులు జీడిఎస్ ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. డిమాండ్లు ఏమంటే చేస్తున్నాము.
చేస్తున్నామని.
ఇది నిరంతరంగా నడుస్తూ ఉంటుంది. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మాకు హామీలు ఇచ్చిండ్రో కమలేష్ చంద్ర కమిటీ ఆదేశాల ప్రకారము వాళ్ళు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఇది సమ్మె మరి ప్రభుత్వం గుర్తించి ఆ యొక్క కోరికలన్నీ నెరవేర్చాలని మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మాకు 8 గంటల పని కల్పించాలి. ఎందుకంటే మాకు 3 గంటల పని అని చెప్పేసి 9-10 గంటల పని తీసుకుంటున్నారు. మాకు లేనిపోని ఒత్తిళ్లు పెట్టి మా యొక్క మరి ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి పనికి తగ్గ వేతనము కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. మరి ఇది నిరవధికంగా నడుస్తుంది, మీరు ఒప్పుకునే వరకు నడుస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
అరే రామ రామ అనుకుంటే
IPBP. నేను committee BO account with Narayankhed Ashok Babu BPM. అయితే కొన్ని సంవత్సరాల నుండి ఇంతకుముందు కూడా మేము 14 రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసినా కూడా ఒప్పుకున్నారు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకున్నది మా డిమాండ్లను. కానీ ఇంత మట్టు కూడా అమలు పరచలేదు. కేవలం మాకు 3 గంటల డ్యూటీ జీతమే ఇస్తుంది. కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మేము పనిచేస్తున్నాము. తిండి కూడా సరిగ్గా తింటలేము. అందులోపల టార్గెట్ అని చాలా వేధిస్తున్నారు అధికారులు. IPBB, RD, Sukanya, RPLI, ELI, అందులోపల ఇంకా కొత్తది ఐపీబీ ఇది ఏది లాగిన్ డేలు, ప్రతి వారంలో 2 లాగిన్ డేలు.
మా లాగిండే
అది ఉదయం పూటనే వస్తుంది, తర్వాత సర్వర్ రాదు. ఉదయం పొద్దున 7 గంటలకు కూర్చుంటే మళ్ళీ సాయంత్రం వరకు ఇక అదే పని. మళ్ళీ వేరే పెళ్ళిళ్ళకు కానీ సావులకు కానీ ఎక్కడ పోయలేడు బీపీఎం. ఇక అది ఒకటే, ఇది ఒకటే. ఇక మీకు 3 గంటల డ్యూటీ, మీకు పర్మనెంట్ చెయ్యము, మీరు వెట్టి చాకిరీ చేసుకుంటున్నారు, మీరు డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులే కారు, మేం పని చేస్తున్నాము, డిపార్ట్మెంట్ వాళ్ళు అనుభవిస్తున్నారు. మరి ఇంత పని చేసినా కూడా మాకు గుర్తింపు అనేటువంటి లేదు. కాబట్టి అనివార్య కారణం చేత మేము సమ్మెలో దిగవలసి వచ్చింది. తప్పకుండా ఒక నెలనే కాదు, ఒక సంవత్సరం అయినా కూడా సమ్మెలో పాల్గొని విజయవంతం చేస్తామని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఆవాజ్ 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 CDS ఐక్యత, CDS ఐక్యత.